హైదరాబాద్ మేడిపల్లిలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులోని ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. నిందితుల వద్ద నుంచి 2 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను డీసీపీ సురేష్ కుమార్ రివార్డులు అందజేశారు.
ఎక్కువ నువ్వు కూడా. SI Narsing. Mahipal.
Medipalli, ఈ ఉప్పల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక 9 ఇండ్లలో వరుసగా దొంగతనాలు జరిగినాయని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్గా క్రైమ్స్ డీసీపీ గారు, నేను, మా ACP inspector and crimes team అందరం కూడా ఆ సీన్ విజిట్ చేసాము. అక్కడున్న ఆధారాలు సేకరించడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 25 తులాల గోల్డ్, ఒక 6 కేజీల సిల్వరు, ఒక 2 లక్షల రూపాయల క్యాష్ పోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది 9 హౌజెస్లో. దాంతో వరుసగా దొంగతనాలు జరగడంతో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు law and order and crime సంబంధించి టీమ్స్ ఏర్పాటు చేసి అన్ని రకాల ఆధారాలని పరిశీలించి, సాంకేతిక ఆధారాలు అన్నింటినీ కూడా పరిశీలించి ఒక నలుగురు అక్యూజ్డ్, అంటే ఇందులో ముగ్గురు దొంగతనం చేసినారు. మనకు సీసీటీవీ ఫుటేజ్లో కూడా ముగ్గురు దొంగతనం చేసినట్టుగా వచ్చింది. నాలుగో అతను రిసీవరు. ఈ నలుగురిని కూడా మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ వివరాలు ఏంటంటే వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు. ఒకతను ఇతను మహాదేవ్ జా, తర్వాత పవన్ గుప్తా అని ఇతను కూడా ఢిల్లీకి చెందిన వ్యక్తి, ఇంకొక ఆయన మంగళ్ సింగ్, ఇతను కాన్పూర్. ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు. నాలుగో వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి ఈయన కూడా బీహార్కి చెందిన వ్యక్తి, ఇతను రిసీవ్ చేసుకున్నాడు. సో దీంట్లో మనము వీళ్ళు చెప్పిన వెర్షన్ ఏంటంటే ఈ బంగారం ఏదైతే దొరికిందో అది తీసుకుని రిసీవర్కి ఇస్తే అతను ఒక 6 lakhs rupees ఇచ్చినాడు వీళ్ళకి. దాన్ని తలా 2-2 lakhs పంచుకొని వాళ్ళు దాంట్లో ఇప్పుడు మనకి 2 lakhs recover అయింది. మిగిలింది కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళతో ఇంటరాగేట్ చేసి మిగిలింది కూడా రికవర్ చేస్తాము.